క్వశ్చన్ చదివితే those families sent dash children to a new school. Those families, ఆ ఫ్యామిలీస్ సెంట్ పంపించారు చిల్డ్రన్ని కొత్త స్కూల్కి. సో ఇక్కడ అడిగిన క్వశ్చన్ ఏంటి అని అంటే, సో ఈ ఫిల్ ఇన్ the బ్లాంక్లో బెస్ట్గా చూస్ అయ్యే ఆప్షన్ని చూస్ చేసుకోమన్నారు. సో ఫస్ట్ మనం ఎలిమినేషన్ మెథడ్లో చూద్దాము. ఫస్ట్ ఇక్కడ ఫ్యామిలీస్ చూస్తే, సో ఫ్యామిలీస్ అనేది ప్లూరల్ వర్డ్, ఫ్యామిలీస్ అనేది ప్లూరల్ వర్డ్. సో ఇక్కడ హిస్ కానీ హర్ కానీ ఓన్లీ సింగులర్కి మాత్రమే యూజ్ చేస్తారు. సో కానీ ఇక్కడ ప్లూరల్ ఉంది. సో మనం ఈ టూ ఆప్షన్స్ని మనం ఎలిమినేట్ చేయొచ్చు. సో his eliminate చేయొచ్చు, హర్ కూడా ఎలిమినేట్ చేయొచ్చు. నెక్స్ట్ మనకుండే ఆప్షన్స్ their. Their అంటే వాళ్ళ, they are. So they are కరెక్ట్గా మనం ఈ సెంటెన్స్లో ఫిట్ చేయడానికి చూస్తే సో అది గ్రామటికల్గా రాంగ్ అవుతుంది. సో their, so ఆ ఫ్యామిలీస్ వాళ్ళ పిల్లల్ని కొత్త స్కూల్కి పంపించారు. సో ఇక్కడ కరెక్ట్ ఆప్షన్ వచ్చి దే. మనం సెకండ్ క్వశ్చన్ చూస్తే ఫస్ట్ క్వశ్చన్ చదువుదాము. The two cats could be dash only by the number of rings on their tails, otherwise they were exactly alike. So four options మనం అనలైజ్ చేయగలిగితే ఫస్ట్ ఆప్షన్ ఏమో సెపరేటెడ్. సో సెపరేటెడ్ అంటే ఏదైనా టూ థింగ్స్ని మనం వేరు చేస్తే దాన్ని సెపరేటెడ్ అంటారు. Next diversified. So చాలా విభిన్నంగా ఏదైనా ఒక థింగ్ టూ డిఫరెంట్గా ఉంటే దాన్ని డైవర్సిఫైడ్ అంటారు. డిస్కనెక్టెడ్ అంటే మనకు తెలుసు, సో ఏదైనా టూ థింగ్స్ని ఫుల్గా డిస్కనెక్ట్ చేయడం, వేరు చేయడం. డిఫరెన్షియేటెడ్, ఏదైనా ఒక టూ థింగ్స్ని కంపేర్ చేసినప్పుడు దీన్ని డిఫరెన్షియేటెడ్ అని అంటారు. The two cats could be differentiated. So ఇక్కడ డిఫరెన్షియేటెడ్ అనే వర్డ్ కరెక్ట్గా ఫిట్ అవుతుంది, ఎందుకంటే సో క్వశ్చన్ అర్థం చేసుకుంటే ఆ టైల్స్ వాటికి ఉండే తోకల్లో ఉండే నెంబర్ ఆఫ్ రింగ్స్ని బట్టి మాత్రమే డిఫరెన్షియేట్ చేస్తాము, లేదంటే ఆ రెండు క్యాట్స్ ఎగ్జాక్ట్గా సేమ్గా ఉంటాయి. సో ఇక్కడ కరెక్ట్గా ఫిట్ అయ్యే ఆన్సర్ వచ్చి మనకి four. A lover of books is, మనకి ఆప్షన్స్ ఆప్షన్స్ చూస్తే ఆక్రోఫైల్. సో ఆక్రోఫైల్ అనే వర్డ్ ఇంగ్లీష్లో లేదండి, మనకు ఉండేది ఆక్రోఫోబియా. సో ఆక్రోఫోబియా అనే వర్డ్ ఉంది. సో ఆక్రోఫోబియా అంటే ఫోబియా అని అంటే ఏదో మనకి తెలియని భయం అనమాట. సో ఆక్రోఫోబియా అంటే సో చాలా మందికి హైట్స్ని చూస్తే భయం. సో చాలా ఎత్తులో ఉంటే వాళ్ళు చాలా భయపడతారు, దాన్ని ఆక్రోఫోబియా అని అంటారు. సో ఆక్రోఫైల్ అనే వర్డ్ అయితే లేదు, ఆక్రోఫోబియా అనే వర్డ్ అయితే ఉంది. నెక్స్ట్ బైబిలోఫైల్. సో ఇది గ్రీక్ ఆరిజిన్ వర్డ్ అండి. సో అంటే బుక్స్ అంటే చాలా ఇష్టం ఉండే వాళ్ళనేమో బైబిలోఫైల్ అని అంటాం. నెక్స్ట్ ఆంగ్లోఫైల్. సో ఏ ఆంగ్లోఫైల్ అంటే మీనింగ్ ఏంటంటే ఆంగ్లో అని అంటేనే ఇంగ్లీష్. సో ఎవరైతే ఇంగ్లీష్ కల్చర్ని ఎక్కువగా అడ్మైర్ చేస్తారో వాళ్ళని ఆంగ్లోఫైల్ అని అంటారు. లాస్ట్లో బుక్ ఫైల్. సో ఇది జస్ట్ ఒక ప్రాపర్ వర్డ్ కాదు ఇంగ్లీష్లో, మనల్ని కన్ఫ్యూజ్ చేయడానికి మాత్రమే ఇచ్చారు. ఇక్కడ బుక్స్ ఉంది, ఇక్కడ బుక్స్ ఉంది. సో చాలామంది సో తెలియని వాళ్ళు ఈ ఆప్షన్కి వెళ్తారు అనే ఇంటెన్షన్తో ఇచ్చారు. సో ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ వచ్చి బైబిలోఫైల్.
Question, according to the latest forecast the tunnel. So choose the second correct part. ఇక్కడ చూస్తే so the tunnel, so latest forecast, ఇప్పుడు జరిగిన ఫోర్కాస్ట్ చూస్తే అంట టనల్కి నెక్స్ట్ పార్ట్ ఏమై ఉంటుంది? Is finishing next year అనేది గ్రామటికల్గా రాంగ్ అండి. హ్యాస్ ఫినిష్డ్ నెక్స్ట్ ఇయర్ అంటే సో హ్యాస్ ఫినిష్డ్, ఫినిష్డ్ అంటేనే మనం పాస్ట్కి యూజ్ చేస్తాము. సో ఇది గ్రామటికల్గా wrong. Will have been finished next year అనేది ఫ్యూచర్ పర్ఫెక్ట్ టెన్స్ అండి. అండ్ యూజువల్గా ఏంటంటే బై నెక్స్ట్ ఇయర్ యూజ్ చేస్తాము, not next year use చేయము. సో ఇది కూడా రాంగ్. ఇక్కడ కరెక్ట్గా ఫిట్ అయ్యేది వచ్చి according to the latest forecast the tunnel will be finished next year. So first is a correct answer. అయితే I'm working hard for this exam, choose the correct question tag. So ఇక్కడ I am అని వస్తుంది. సో లాస్ట్లో చాలామంది ఏమనుకుంటారంటే I am వచ్చింది కాబట్టి సో ఎటు తిరిగి యామ్ అండ్ I అని పెడదాం అనుకుంటారు. సో కానీ ఇది ఎక్సెప్షనల్ రూల్ అండి. సో ఇంగ్లీష్లో ఎక్కడ కానీ యామ్ అండ్ I అనేది ఉండదు. సో ఆర్ అండ్ I అని మాత్రమే ఉంటుంది. సో యామ్ అండ్ I అనే వర్డ్ ఇంగ్లీష్లో లేదండి. సో మనకి యామ్ వచ్చిన ప్రతిసారి ఏం రావాలి ఇక్కడ? ఆర్ అనేది రావాలి. ఇంకొక ఎక్సెప్షన్ చూస్తే for suppose let's go home అనే వర్డ్ ఉంది. Let's go home is the word. So ఇక్కడ మనం ఏం క్వశ్చన్ ట్యాగ్ యూజ్ చేస్తాము అని అంటే షల్ we అని యూజ్ చేస్తాం. చాలామంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. సో అమెంట్ I అనే వర్డ్ లేదు, అరెంట్ I అనే వర్డే ఉంది. సో మోస్ట్లీ మనం ఎప్పుడైతే ఎక్సెప్షన్స్ చూస్తామో మోస్ట్ ఆఫ్ the questions అనేది దాని మీదే పడుతుంది. So I'm working hard for this exam, aren't I is the correct one. So ఇక్కడ కెన్ అనేది పర్మిషన్కి మాత్రం యూజ్ చేస్తామండి. సో ఎక్కడైనా అబిలిటీ కానీ పర్మిషన్కి మాత్రమే మనం కెన్ అనే వర్డ్ యూజ్ చేస్తాము. డోంట్ అనేది ప్రెజెంట్ సింపుల్కి మాత్రమే యూజ్ చేస్తామండి, ప్రెజెంట్ కంటిన్యూస్కి యూజ్ చేయం. సో అమెంట్ I అయితే రాదు. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చి ఇక్కడ aren't I. Next question, which of the following options has adjectives in grammatically correct order? అడ్జెక్టివ్స్ని correct ఆర్డర్లో పెట్టమని అడిగితే సో ఆర్డర్ చెప్తానండి మీకు. సో ఇది ఒక ప్రిఫర్డ్ ఆర్డర్ అనేది చూస్తుంది. సో మల్టిపుల్ అడ్జెక్టివ్స్ అంటే ఒకదానికన్నా ఎక్కువ అడ్జెక్టివ్స్ కానీ ఒక సెంటెన్స్లో యూజ్ చేస్తే సో దాన్ని ఏ ఆర్డర్లో పెట్టాలి అని అంటే మనకి ఒపీనియన్, సో ఏదైతే ఒపీనియన్ ఏదైనా ఒపీనియన్ చెప్తుంటే ఫస్ట్ వచ్చి ఒపీనియన్ వస్తుంది. సో నెక్స్ట్ సైజ్, తర్వాత age, next shape, colour, origin, material and purpose, లాస్ట్లో వచ్చి దానికి రిలేటెడ్ నౌన్. సో ఇది ప్రిఫరెన్షియల్ ఆర్డర్ అండి. సో మనం దీన్ని ఈజీగా గుర్తుపెట్టుకోవడానికి ఒక స్మాల్ నిమోనిక్ ట్రిక్ ఏంటి అంటే ఒసాస్ కామ్, ఒసాస్ కామ్ అనేది గుర్తుపెట్టుకోవచ్చు. సో ఓ అంటే ఏమో మనకి ఒపీనియన్, ఎస్ అంటే సైజ్, ఏజ్, షేప్, Colour, origin, material and purpose. So ఈ ఆర్డర్లో చూసుకుంటే కనుక మనకి ఫస్ట్ ఒపీనియన్. ఒపీనియన్ చెప్పేది ఏంటి ఇక్కడ? బ్యూటిఫుల్. So beautiful. Next వచ్చి సైజ్. సో లార్జ్ అనేది మనకు ఆబ్వియస్గా సైజ్ చెప్తుంది. ఓల్డ్ ఏజ్, ఓవెల్ అనేది షేప్. నెక్స్ట్ ఆర్డర్ పరంగా చూసుకుంటే మనకి ఇక్కడ ఎలక్ట్రిక్, ఎలక్ట్రిక్ అనేది పర్పస్, లాస్ట్ కెటిల్ అనేది నౌన్ అండి. సో మనకి ఈ ఆర్డర్ ప్రకారం చూస్తుంటే మనకి ఫస్ట్ ఆప్షన్ అనేది ఇక్కడ కరెక్ట్ అవుతుంది. Next question, which of the following words is spelled correctly? Angular, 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 angular. So ఇక్కడ చూస్తే అండి మనకి యాంగులర్ అనేది కరెక్ట్, ఎందుకంటే యాంగులర్ అనేది so it is the word related to angles. మనం ఎక్స్ ఎక్కువగా జామెట్రీలో యూజ్ చేస్తాం యాంగిల్స్. సో యాంగులర్ అనే word is which is related to angles. So మిగిలిన ఏ వర్డ్ కానీ సో కరెక్ట్గా ప్రాపర్గా లేదు. సో ఆన్సర్ అనేది first is the correct answer. Next question, which of the following words is closest in meaning to auxiliary? Obvious. So జనరల్గా మనం మాట్లాడుతూ కూడా ఆబ్వియస్లీ అని అంటాం. సో ఆబ్వియస్లీ అంటే క్లియర్లీ అని అర్థం. Next pertaining to the ankle. So ankle అంటే మనకు తెలుసు. సో ఇక్కడ యాక్సిలరీ అనే వర్డ్ అనేది సో యాంకిల్కి రిలేటెడ్ కాదు. ఆక్సిలరీ, ఆక్సిలరీ అంటే హెల్ప్ అని, ఫీబుల్ అంటే వీక్ అని. సో యాక్సిలరీకి మనకి రిలేటెడ్గా ఉండే వర్డ్ వచ్చి ఆక్సిలరీ అండి, which is help. Auxiliary అన్నా కానీ అదే మీనింగ్ వస్తుంది. సో ఇక్కడ మనకి కరెక్ట్ ఆప్షన్ వచ్చి ఆప్షన్ త్రీ. నెక్స్ట్ క్వశ్చన్ చూసుకుంటే మనకి Shreya has no hope getting the job she wants. Which of the following options can improve the underlined part? So underline పార్ట్కి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఎలాంటి మీనింగ్ వస్తుంది అనేది మనం చూడాలి. Shreya has no hope getting the job she wants. So తనకి ఏమాత్రం హోప్ లేదంట సో జాబ్ వస్తుంది అని. ఫస్ట్ ఆప్షన్స్ కానీ మనం క్లియర్గా చూసుకుంటే ఇక్కడ ఏముంది? No hope getting the job she wants. ఎప్పుడు కానీ హోప్ అనేది ఈ స్టేట్మెంట్ పక్కన, హోప్ పక్కన మనకి ఆఫ్ అనే స్టేట్మెంట్, ఆఫ్ అనే word, sorry. Shreya has no hope of getting the job she wants. So ఇది గ్రామటికల్గా కరెక్ట్ అవుతుంది. సో ఇక్కడ ఈ ఆఫ్ అనే ప్రిపోజిషన్ అనేది ఉండాలి. సో మనకి కరెక్ట్ ఆప్షన్ వచ్చి hope of, so fourth is the correct option. Next question, you should not stay so much at home. Which of the following options can be used to improve the underline part? ఇక్కడ చూస్తే మనకి stay at home so much, staying home so much, stay home very much, very much at home. So very much home at home అయితే తీసేయచ్చు. Next stay home very much. So ఇక్కడ హోమ్ వెరీ అనే వర్డ్ మనకి రాదు. సో ఇది కూడా గ్రామటికల్గా రాంగ్ అండి. Stay at home so much, so కాదు. సో మనకి గ్రామటికల్గా అండ్ నేచురల్గా అనిపించేది so second option is the correct option. Let's get into the second question. Commas are used to. So commas అనేది ఇంగ్లీష్లో ఎందుకు యూజ్ చేస్తాం?
Enclose adverbials కాదు. సో లింక్ కాంట్రాస్టింగ్ స్టేట్మెంట్స్, ఏదైనా ఒక టూ స్టేట్మెంట్స్ని మనం లింక్ చేయడం కోసం అనేది యూజ్ చేస్తాము. Yes, correct. Separate a series of loosely related clauses కాదు. So to join two or more associated words, no. So link contrasting statements is a correct option. Next question చూస్తే which of the following verb forms is not used to express future time? So ఇక్కడ ఫ్యూచర్ టైం గురించి చెప్పని టెన్స్ ఏంటి, వర్బ్ ఫామ్ ఏంటి అని అడుగుతున్నారు. ఫస్ట్ ఆప్షన్ చూస్తే simple present form. So simple present form అనేది మనం ఫ్యూచర్ ఈవెంట్స్ గురించి చెప్పడానికి యూజ్ చేస్తాము. దీనికి ఎగ్జాంపుల్గా the train leaves at six. So సిక్స్కి ట్రైన్ అనేది వెళ్ళిపోతుంది. సో ఇక్కడ షెడ్యూల్డ్ ఫ్యూచర్, సో ట్రైన్ అనేది ఆల్రెడీ షెడ్యూల్ అయిపోయింది అండ్ ఫ్యూచర్లో జరుగుతుంది. సో ఇలాంటి సందర్భాల్లో మనం సింపుల్ ప్రెజెంట్ ఫామ్ యూజ్ చేస్తాం. సో ఇక్కడ నాట్ అన్నారు కాబట్టి ఫస్ట్ ఆప్షన్ కాదు. So next present continuous form చూద్దాము. సో ప్రెజెంట్ కంటిన్యూస్ ఫామ్ అంటే ఇది ప్లాన్డ్ ఫ్యూచర్ యాక్షన్స్ కోసం మనం యూజ్ చేస్తాం. I'm meeting her tomorrow. So ఎవరినైనా కలవడానికి సో ప్లాన్ చేసుకున్నాను కదా నేను బిఫోరే, సో అలాంటి టైంలో మనం ప్రెజెంట్ కంటిన్యూస్ ఫామ్ యూజ్ చేస్తాం. నెక్స్ట్ వస్తే గోయింగ్ టు ఫామ్. సో ఎప్పుడో ఫ్యూచర్లో జరుగుతుంది, I'm going to study tonight. So అలాంటి టైంలో ఇలాంటిది యూజ్ చేస్తాం. సో మనం ప్రెజెంట్ పర్ఫెక్ట్ ఫామ్ మాత్రమే ఫ్యూచర్ గురించి చెప్పడానికి యూజ్ చేయము. సో అండ్ రీసెంట్గా జరిగిన ఇష్యూస్ గురించి డిస్కస్ చేయడానికి మనం ప్రెజెంట్ పర్ఫెక్ట్ ఫామ్ అనేది యూజ్ చేస్తాం. సో ఇక్కడ మనకి కరెక్ట్ ఆప్షన్ వచ్చి option two. Next question, as soon as he came the rain started. So అతను వచ్చిన వెంటనే రెయిన్ అనేది స్టార్ట్ అయింది. Change this sentence into negative. So దీన్ని పూర్తిగా నెగిటివ్ సెంటెన్స్గా చేంజ్ చేయమని అడుగుతున్నారు. సో ఆప్షన్స్ చూస్తే as soon as he came it didn't rain. So అతను వచ్చిందే రెయిన్ అనేది స్టార్ట్ అవ్వలేదు అని చెప్తున్నారు. నెక్స్ట్ మనకి ఇది చూస్తేనే అర్థమైపోతుంది ఆప్షన్ వన్ అనేదే కరెక్ట్ అని. సో ఒక టూ ఆప్షన్స్ చూద్దాము. No sooner had he come than the rain stopped. ఇక్కడ నో సూనర్కి మనకి మీనింగ్ ఏమొస్తుందంటే అండి, ఎగ్జాక్ట్గా తెలుగు మీనింగ్ చెప్పాలంటే నో సూనర్ అంటే ఇక ముందు కాదు. సో ఇది కాదు. So next no sooner had he come than the rain started కాదు. So as soon as he didn't come the rain started. So ఇది కూడా కాదు. సో కరెక్ట్ ఆప్షన్ వచ్చి మనకి option one. Read each sentence to find out whether there is any grammatical error in it. The error, if any, will be in one part of the sentence. The alphabet corresponding to that part is your answer. So ఇక్కడ మనకి ఒక సెంటెన్స్ని ఫోర్ డివిజన్స్గా డివైడ్ చేశారు. దానికి ఏ బి సి డి అని పేరు పెట్టారండి. సో ఇందులో ఎక్కడ ఏ పార్ట్లో ఎర్రర్ అనేది ఉందో, తప్పు అనేది ఉందో మనం రికగ్నైజ్ చేయాలి. సో ఫస్ట్ ఏ చెక్ చేద్దాము. ఏ లాట్ ఆఫ్ హోమ్స్, నాకు తెలిసైతే ఇక్కడ ఎర్రర్గా ఏమీ నాకు కనిపించట్లేదు. సో ఏ కాకపోవచ్చు. Next in the area, so no. Have been being, ఎప్పుడైతే ఈ వర్బ్ ఫామ్స్ వస్తాయో ఇక్కడే మనకి మోస్ట్ ఆఫ్ the error కనిపిస్తూ ఉంటుంది. Broken into by burglars. So ఇక్కడ have been being, have been being అని రాదండి మనకి. మనకి ఎలా రావచ్చు అంటే have been broken into. So being అనేది రాదు బీన్ వచ్చినప్పుడు. సో మనకి ఇక్కడ ప్రాబ్లం అయితే ఏంటంటే సి దాంట్లో ఎర్రర్ అనేది మనకు కనిపిస్తుంది. So option three is the correct one.
Shreya felt dash when she left her job. Choose the suitable expression. ఇక్కడ చూడండి, మనకి ఈ క్వశ్చన్ సాల్వ్ చేయాలంటే వీటన్నిటికీ మనకు మీనింగ్ అయితే తెలిసి ఉండాలి. సో let on అని అంటే ఏదైనా ఒక సివి సీక్రెట్ని కానీ మనం రివీల్ చేస్తున్నప్పుడు సో మనం ఈ వర్డ్ అనేది యూజ్ చేస్తాము, let on అనేది. Let down, ఎప్పుడైనా మనం ఫుల్గా డిసప్పాయింట్గా ఫీల్ అయినప్పుడు let down అనే వర్డ్ యూజ్ చేస్తాం. Let over అని అంటే అసలు ఇది ఒక స్టాండర్డ్ ఫ్రేసే కాదండి, మనకి ఫ్రేసల్ వర్బ్స్ ఏవైతే ఉన్నాయో మనం ఒకసారి రెఫర్ చేసుకోవాలి. Next let in, so ఎవరినైనా రూమ్లోకి ఎంటర్ చేసుకునేటప్పుడు మనం let in అంటాం కదా, సో ఆ వర్డ్ అనమాట. సో ఇక్కడ మనకి శ్రేయ అనేది, శ్రేయ అనే ఆమెమో తన జాబ్ వదిలేసిన దానికి బాగా డిసప్పాయింటెడ్గా ఫీల్ అవుతుంది. సో ఇక్కడ మనకి రైట్ ఆప్షన్ వచ్చి let down. So let's go to the next question. Shall we go to the party tonight? So ఇక్కడ తను అడుగుతోంది మనం పార్టీకి వెళ్దామా అని. So next dash giving the party. మనం ఏమంటాం ఇక్కడ? మనం ఎప్పుడన్నా హోస్ అనే వర్డ్ చూసామా? సో ఇది కాదు, హూస్. హూస్ ఇక్కడ అఫాస్ట్రఫీ ఇచ్చారు అండ్ మనకి టూ ఆప్షన్స్కి లాస్ట్లో ఇక్కడ అఫాస్ట్రఫీ ఉంది. సో ఇది కాదు. So who's giving the party, ఎవరు ఇస్తున్నారు? So correct one is C. Next question. ఇక్కడ కూడా మనకి ఎర్రర్ ఏ పార్ట్లో ఉందో కనుక్కునే క్వశ్చన్ అండి, ఇంతకు ముందే చూసాము. So the secret of my good health. So ఇక్కడ నాకైతే ఏం ఎర్రర్ కనిపించట్లేదు. Lies in the fact that I'm getting up early and go to bed early. So ఇక్కడ చూసారంటే that I'm getting up early, ఇక్కడ వరకు మీనింగ్ఫుల్ సెంటెన్సే కనిపిస్తుంది. సో మనకి లాస్ట్ దాంట్లోనే ఎర్రర్ కనిపిస్తుంది. And go to bed early అంటామా, I'm getting up అంటామా, or I'm going to bed early అంటామా? సో ఇక్కడ మనకి ఎర్రర్ అనేది ఈజీగా రికగ్నైజ్ చేయొచ్చు. So option D which is four will be the correct answer. Next question చూద్దాము. ఇది direct question. Yes complex sentence should have. So మనకి three kinds of sentences, simple, complex and compound. So ఈ వీటికి రిలేటెడ్గా ఏమైతే కంటెంట్స్ ఉన్నాయో అవి ఒక్కసారి మనం చూసుకొని వెళ్తే ఇలాంటి డైరెక్ట్ క్వశ్చన్స్కి మనం ఈజీగా ఆన్సర్ చేయొచ్చు. సో ఇక్కడ కాంప్లెక్స్ సెంటెన్స్కి ఏం ఉండాలి అని అంటే so at least one independent clause ఉండాలి అండ్ వన్ సబార్డినేట్ క్లాస్ ఉండాలి. So it's a direct bit, answer is second. Next question, her conduct deserves reprimand. ఇక్కడ అండర్లైన్ పార్ట్కి నియరెస్ట్ మీనింగ్ అడిగాను. సో కండక్ట్ అంటే మనకు తెలుసు, అంటే వాళ్ళ యొక్క బిహేవియర్. సో డిజర్వ్స్, సో అకొలేట్సా, అకొలేట్స్ అంటే ప్రైజింగ్సా, అవార్డా, పనిష్మెంటా, రీబుక్. సో రెప్రిమాండ్ అంటే మనకి రీబుక్ అండి, అంటే స్కోల్డింగ్స్, తిట్టడం, ఆర్ క్రిటిసిజం, విమర్శ. So correct option is option two. Next, the judge accepted the testimony in two two. So ఇక్కడ అండర్లైన్డ్ ఫ్రేజ్. సో మనకి ఏవైతే ఫ్రేజల్ వర్డ్స్ ఉన్నాయో అవి ఒక్కసారి మనం రివైజ్ చేయడం వల్ల మనకు బాగా యూజ్ అవుతుంది. So judge accepted the testimony. So ఇక్కడ ఇన్ టూ టూ అంటే so entirely. So option one is correct. Next is there are many ways to achieve a goal. Which of the following proverbs can replace the above expression? So ఇది ప్రోవర్బ్స్ నుంచి వచ్చింది. సో మనం జస్ట్ ఇవన్నీ ఒక్కసారి చూసామంటే సో ఈ సెంటెన్స్కి అది యాప్ట్గా ఉంటుందో లేదా అని మనం ఈజీగా కనిపెట్టొచ్చు.
There are many ways to achieve a goal. ఏదైనా ఒక గోల్ సాధించాలంటే దానికి అనేక దారులు ఉంటాయని చెప్తున్నారు. So there is far more one way to skin a cat. So ఇది యాప్ట్గా ఉంది. So option one is the correct one. ఈరోజు మనం ట్వంటీ క్వశ్చన్స్ అనేది చూసాము. So next part two, part three, part four, part ఫైవ్లో సో నెక్స్ట్ హండ్రెడ్ క్వశ్చన్స్ అనేది కవర్ చేస్తానండి. మనకి ఏదైతే డిఎస్సి వెబ్సైట్లో మోడల్ పేపర్లో హండ్రెడ్ క్వశ్చన్స్ పోస్ట్ చేశారు కదా, సో ఆ హండ్రెడ్ క్వశ్చన్స్ అనేది మనం డిస్కస్ చేద్దాము. దీనివల్ల మన ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్లో కొంచెం ఈజీగా క్రాక్ చేయడానికి మనకి ఎక్కువ ఛాన్సెస్ అనేవి ఉన్నాయండి. సో ప్లీజ్ నా కంటెంట్ కానీ మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Thank you.